డాక్టర్ గారు, ఇప్పుడు మహిళలు ఇంటి పని కాకుండా ఎక్సర్సైజ్లకి ఫిజికల్గా కూడా వీళ్ళకి దినచర్యలో భాగం కావాలండి. ఎక్కువగా మహిళలు ఎక్కువసేపు నిలబడి పనిచేయటం వల్ల కాళ్ళలో నరాలు వాసి వాస్కులర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా గుండె జబ్బుల అవకాశం ఉండదని ఇటీవల చదువుతున్నా. అది ఎంతవరకు నిజం అంటారు?
అంటే ఈ నుంచున్నందువల్ల ఈ VaricoseVeins ఇవన్నీ అలా రావచ్చు, కానీ యాక్చువల్గా కాళ్ళలో నుంచి రక్తం గడ్డలు కట్టి హార్ట్లోకి రావడం అనేది దాన్ని PulmonaryEmbolism అంటారు. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లైట్లో కూర్చున్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రావెల్ చేస్తున్నారు, మీరు ప్రతి రెండు గంటలకి లేవండి నడవండి అని చెప్తారు, ఎందుకంటే కాళ్ళల్లో గడ్డలు కడతాయి కాబట్టి. అలాగే కారులో ట్రావెల్ చేసేవాళ్ళు, సో ఎప్పటికప్పుడు కాళ్ళు కొంచెం ఊపుకోవడం, అలా ఎక్సర్సైజ్ చేయటం చేయాలి. సో తర్వాత ఈ హార్ట్ కొంచెం ఎన్లార్జ్ అయ్యి వీక్ అయ్యి ఉన్నప్పుడు ఒక్కోసారి కాళ్ళల్లో వాపు రావచ్చు, అంతే తప్ప బేసికలీ ఈ VaricoseVeins వల్ల వచ్చేది ఎప్పుడన్నా బ్లడ్ క్లాట్ అయితే పైకి రావడమే తప్ప దానివల్ల గుండె జబ్బులు అనేది కాదు.